హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే నెల్లూరులో ఒక పెళ్ళి ఉండిందండి. ఆ పెళ్ళికి పోదామని రాత్రి అయితే అందరము రెడీగా మాట్లాడుకొని ఒక 10 మంది అయితే అందరం కలుసుకొని మాట్లాడి మ్యాజిక్ అయితే మాట్లాడుకున్నాము. ఆ మ్యాజిక్ అయితే ఉదయాన్నే వస్తుందని చెప్పారు. సరే అని చెప్పి ఉదయాన్నే అయితే అందరం అయితే రెడీ అయిపోయాము. ఉదయాన్నే మ్యాజిక్ వచ్చి ఆయిల్ పోసుకోవాలి, ఒక 500 ఇవ్వమన్నాడు. సరే అని చెప్పి మనం ఎలాగో ఇవ్వాలి కదా అని చెప్పి 500 అయితే ఇచ్చేసాము. ఆ అబ్బాయి అయితే ఆయిల్ పోసుకొని అయితే అక్కడ వచ్చేస్తున్నాడు. అందరు రెడీ అయిపోయి ఉన్నారు. ఇంక రెడీ అయిపోయిన సమయానికైతే ఎవరో చెప్పారంట, సీఎం వస్తున్నారు పెళ్ళికి, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అందరూ వస్తున్నారు, మనం వెళ్తే అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోద్ది, మళ్ళా చాలా ఇబ్బందులు పడతారు, మీరు ఆడవాళ్ళు అయితే వెళ్ళొద్దులే అని ఎవరో చెప్పారంటండి. ఇంకా వాళ్ళైతే ఇంక అందరైతే ఆగిపోయారు. ఇంకా అక్కడి నుంచి అయితే మ్యాజిక్ వచ్చేసింది. ఇంకా 500 అయితే నాకైతే ఇవ్వలేదండి. ఇంకా అతనైతే ఇస్తాడో ఈడో తెలియదు. ఇంకా మ్యాజిక్ మాట్లాడిన దానికి 500 అయితే మాకు లాస్ అయిపోయింది. ఇంకెందుకులేని లోపలికి వచ్చి ఒక ఎగ్ దోశ, ఒక మసాలా దోశ వేసుకొని అయితే తినేసాం. Thank you for watching.